అందరికీ వందనాలు. యెహెజ్కేలు గ్రంథం 37 అధ్యాయం ద్వారా ఈరోజు మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తమై యెహెజ్కేలు గ్రంథం 37 అధ్యాయం 11, 12 వచనాలు. అప్పుడు ఆయన నాతో ఇట్లన్ను, నరపుత్రుడా, ఈ ఎముకలు ఇశ్రాయేలునందరినీ సూచించుచున్నవి. వారు మన ఎముకలు ఎండిపోయెను, మన ఆశ విఫలమాయెను, మనము నాశనమైపోతుమి అని అనుకొనుచున్నారు. కాబట్టి ప్రవచనమెత్తి వారితో ఇట్లనుము, ప్రభువగు యెహోవా సెలవిచ్చినదేమనగా, నా ప్రజలారా, మీరున్న సమాధులను నేను తెరిచెదను, సమాధుల్లో నుండి మిమ్మల్ని బయటకు రప్పించి ఇశ్రాయేలు దేశంలో తోడుకుని వచ్చేదను. యెహెజ్కేలు భక్తుడిని దేవుడు ఒక లోయలోకి తీసుకెళ్ళి అక్కడ అనేకమైన ఎముకలుని చూపించాడు. ఈ ఎముకలన్నీ ఏంటి నువ్వు చెప్పమంటే, ఈ ఎముకలు ఎవరో నాకు తెలీదు అంటే దానికి దేవుడు చెప్పే సమాధానం ఏంటంటే, ఈ ఎముకలన్నీ కూడా ఇశ్రాయేలు ప్రజలు సూచిస్తున్నాయి. ఈ ఎముకలు బతుకున్నట్లుగా నువ్వు ప్రవచింపు. ఈ ఎముకలకి మాంసము, చర్మము, నరములు కలుగునుగాక అని నువ్వు ప్రవచించు అని చెప్తే యెహెజ్కేలు భక్తుడు ఆ ఎముకలకి ఆ విధంగానే ప్రవచిస్తాడు. ఎలా ఎప్పుడైతే ప్రవచించాడో ఆ ఎండిన ఎముకలకి మాంసము, చర్మము, నరములు వాటిలన్నిటికీ కూడా చేర్చబడ్డాయి. ఇంకా వాటిలో లేని ఏంటంటే జీవం లేదు. దాని నిమిత్తమై దేవుడు వాటికి జీవం వచ్చేలాగా నువ్వు మరలా ప్రవచింపమంటే ఆ యెహెజ్కేలు భక్తుడు ఈ శరీరాలన్నింటినీ కూడా జీవం కలుగును గాక అని ప్రవచిస్తాడు. ఆ విధంగానే వాటిలన్నింటికి కూడా జీవం వస్తుంది. ఎలా వచ్చిన వాళ్ళందరూ కూడా బ్రతికిన వాళ్ళే లేపబడతారు. ఇంతకీ వీళ్ళు ఎవరంటే, వీళ్ళందరూ ఆ ఎముకలుగా ఆ లోయలో ఎందుకు పడి ఉన్నారు? ఏడేళ్ల శ్రమల్లో ఆ శ్రమలకి చనిపోయిన వాళ్ళందరూని చనిపోయిన ఈ ఎముకలు ఏమని మొరపెడుతున్నాయంటే దేవుడికి, ప్రకటన గ్రంథం 6వ అధ్యాయం 8, 9, 10 వచనాలు. ఆయన 5వ ముద్రను విప్పినప్పుడు దేవుని వాక్యం నిమిత్తము తాము ఇచ్చిన సాక్ష్యము నిమిత్తమును వధింపబడిన వారి ఆత్మలో బలిపీఠం కింద చూచి తిని వారు, నాదా సత్యస్వరూపి పరిశుద్ధుడా, ఎందాక తీర్పు తీర్చకు మా రక్తము నిమిత్తము భూ నివాసులకు ప్రతిదండన చేయకు ఉందువని బిగ్గరగా కేకలు వేసిరి. తెల్లని వస్త్రము వారిలో ప్రతివానికి ఇయ్యబడెను. మరియు వారి వల్లనే చంపబడిబో వారి సహదాసుల యొక్క సహోదరుల యొక్క లెక్క పూర్తయ్యే వరకు ఇంకా కొంచెం కాలం విశ్రమింపవలెనని వారితో చెప్పబడెను. ఇప్పుడు మనం చదువుకున్నటువంటి ఈ వచనంలో ఉన్న వాళ్ళే ఆ యెహెజ్కేలు గ్రంథంలో చెప్పబడిన లోయలో ఉన్న ఎముకలు. వీళ్ళు మొరపెడుతున్నారు, నీకోసం మేము చిరచ్ఛేదన చేయబడి చంపబడ్డాం. ఈ మొరపెట్టడం మూలంగా ఆ మొరని ఆలకించి దేవుడు యెహెజ్కేలు గ్రంథంలో లోయలో ఉన్నటువంటి ఆ ఎముకలైనటువంటి ఇశ్రాయేలు ప్రజలను ఇప్పుడు బ్రతికించే సందర్భం అది. వీళ్ళు ఎందుకు బ్రతికించాలి అంటే, వీళ్ళే 1000 ఏండ్ల పరిపాలన చేయడానికి వీళ్ళు ఏ విధంగా 1000 ఏండ్ల పరిపాలన చేస్తారంటే, ప్రకటన గ్రంథం 20 అధ్యాయం 4, 5, 6 వచనాలు. మరియు క్రూరమృగమునకైనను దాని ప్రతిమనకైనను నమస్కారం చేయక తమ నొసలు యందు గాని చేతుల యందు గాని దాని ముద్ర వేయించుకునని వారిని యేసు విషయమే తామిచ్చిన సాక్ష్యం నిమిత్తము దేవుని వాక్యం నిమిత్తం శిరచ్ఛేదం చేయబడిన వారి ఆత్మలు చూచితిని. వారు బ్రతికిన వారే 1000 సంవత్సరములు క్రీస్తుతో కూడా రాజ్యం చేసిరి. ఆ 1000 సంవత్సరాలు గడిచి వరకు కడమ మృతులు బ్రతకలేదు. ఇదియే మొదటి పునరుత్థానము. ఈ మొదటి పునరుత్థానములో పాలుగలవారు ధన్యులు పరిశుద్ధులై యుందురు. ఇటు వారి మీద రెండవ మరణం అధికారము లేదు. వీరు దేవునికి క్రీస్తునకు యాజకులై క్రీస్తుతో కూడా 1000 సంవత్సరం రాజ్యము చేదురు. ఆ లోయలో ఎముకలతో ఉన్నటువంటి ఆ ఎముకలోకి మాంసము, చర్మము, నరాలు, ఆత్మని పొందుకున్నటువంటి వీళ్ళు లేపబడి వీళ్ళే 1000 సంవత్సరాలు దేవుడితో కూడా రాజ్యం చేస్తారు. ఇది ఈ యెహెజ్కేలు గ్రంథం 37 అధ్యాయంలో ఉన్న వివరమని ఈ రోజు దేవుడు మనతో మాట్లాడుతున్న దేవుడి కుటుంబాలు దీవించును గాక. ఆమేన్.